నమస్తే ఫ్రెండ్స్, 2024 లోక్సభ ఎన్నికలను మనం పరిశీలించాలనుకుంటే, అర్థం చేసుకోవాలనుకుంటే చారిత్రక, సామాజిక, వర్తమాన అంశాల ప్రాతిపదికగా వీటిని చూడాల్సి ఉంటుంది. భారతదేశం చాలా వైవిధ్యభరితమైంది అనేది మనకు తెలిసిందే. అనేక జాతులు, భాషలు, సంస్కృతులు, తెగలు అనేక ఉన్నాయి. సమాజం ఏ విధంగా ఉంటే ఆ సామాజిక స్వభావానికి అనుగుణంగా రాజకీయ వ్యవస్థ కూడా ఉంటుంది. సమాజం భిన్నంగా ఉంటే రాజకీయ వ్యవస్థ ఇంకో తీరుగా ఏకరూపంగా ఉండాలనుకుంటే అది సాధ్యం కాదు. ఉదాహరణకు తెలంగాణ, ఆంధ్ర భిన్న అస్తిత్వాలు. ఆ రెండింటినీ కలిపి ఒకే రాష్ట్రంగా ఉంచాలనుకునే ప్రయత్నం విఫలమైంది. అంటే సమాజం ఒక తీరుగా ఉంటే మన రాజ్య వ్యవస్థను కానీ పరిపాలన ఇంకొక రంగా పెట్టడం అనేది ఆచరణంగా సాధ్యం కాదు. అదేవిధంగా భారతదేశాన్ని కూడా మనం అన్వయించుకున్నట్టయితే ఇంత విశాలమైన దేశాన్ని ఏకరూప సదృశంగా మనం శిలా సదృశంగా ఇట్లా మార్చాలి చేయాలనుకుంటే సాధ్యం కాదు. ఇంకోటి చారిత్రక పరిస్థితులు చూసినా కూడా మన భారతదేశ రాజ్యాంగం కానీ రాజకీయ వ్యవస్థ కానీ హఠాత్తుగా ఏర్పడింది కాదు. స్వాతంత్రోద్యమంలో ప్రజలు పాల్గొన్నారు. అప్పటి స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం ఆసియా, ఆఫ్రికా దేశాల ప్రజలు ఉద్యమించారు. ఒక లౌకిక ప్రజాస్వామిక వ్యవస్థల్ని ఏర్పాటు చేసుకోవాలనుకున్నారు. పరస్పరం గౌరవించుకుంటూ, సహజీవనం చేసుకుంటూ, సర్దుబాట్లు చేసుకుంటూ దేశాన్ని నడపాలని చెప్పి అప్పుడు కోరుకున్నారు. ఆ స్వాతంత్ర విలువలకు అనుగుణంగానే భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ నిర్మాతలు ఏర్పాటు చేసిండ్రు, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా. ఇదొక విషయం. మూడో విషయం అంటే వర్తమాన సంఘటనలు, ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతున్నది అనేది. అంటే ఈ ప్రపంచీకరణ అనేది మనం చెప్పుకుంటున్నది ఏమిటంటే వలస దేశాలు మళ్ళీ ప్రవేశించడం, మన రాజ్య వ్యవస్థల్ని మన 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 జీవన విధానాన్ని నియంత్రించే ప్రయత్నం చేయడం. ఆ నేపథ్యంలో ఈ పరిపాలన ఏ విధంగా మారుతున్నది, ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది అనేది కూడా మనం పరిశీలించాలి. మనకు ఆసియా, ఆఫ్రికా దేశాలు స్వాతంత్రం కోసం పోరాడిన తర్వాత వలసవాద శక్తులు బయటికి పోకుంటూ ప్రత్యక్ష జోక్యాల నుంచి విరమించుకున్నాయి. మన రాజ్యం, మన పరిపాలనలో, మన విధానాలు మనకు వదిలిపెట్టినట్టే వెళ్ళిపోయినాయి. కానీ చాలా సందర్భాల్లో మళ్ళీ ప్రత్యక్ష జోక్యానికి మళ్ళీ దిగినాయి, అంటే వాళ్ళ వాళ్ళ తాబేదారు వర్గాల ద్వారా. ఉదాహరణకు మన పక్కనే ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ చూసుకోవచ్చు. సైనిక నియంతృత్వాలను ఏర్పాటు చేసి తమ గూఢచార శక్తుల ద్వారా వివిధ రూపాల్లో ఏర్పాటు చేసుకొని వాటిని పరోక్షంగా పరిపాలించడం సాగించినాయి. ఇప్పుడు శ్రీలంక, కొన్ని దేశాల్లో, ఇంకా చాలా దేశాలు, వర్ధమాన దేశాల్లో బలమైన నాయకులను హతులు కావడం, రాజ్య వ్యవస్థ నిర్వీర్యమైపోవడం ఇటువంటివి జరిగినాయి. కానీ అటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా, అంటే అంతర్జాతీయాలో భిన్న, అంటే ద్విధ్రువ ప్రపంచం ఏర్పడడం, అనేక కారణాలు, ప్రచ్ఛన్న యుద్ధం, అనేక కారణాల్లో మన రాజ్య వ్యవస్థ కూడా బలంగా ఉండడం, అటువంటి నాయకులు ఉండడం, ఇవి అనేక కారణాల వల్ల భారతదేశం తన ప్రజాస్వామ్య లక్షణాల్ని, ప్రజాస్వామ్య స్వభావాన్ని మన రాజ్య వ్యవస్థ కోల్పోకుండా కాపాడుకోగలిగింది. కానీ ఇటీవలి కారణాల్లో మనకు చూసినట్టయితే చాలా దేశాల్లో కూడా కొన్ని శక్తులు ఏం చేస్తున్నాయంటే రాజ్యాంగ వ్యవస్థలు అదేవిధంగా పదిలంగా ఉన్నట్టు కనిపిస్తాయి, సైనిక తిరుగుబాట్లు జరగవు. కానీ అధికారంలో ఉన్న వాళ్ళు క్రమంగా రాజ్యాంగ విలువలకి విధ్వంసం చేస్తారు, రాజ్యాంగ వ్యవస్థల్ని బలహీనపరుస్తారు. కోర్టులు, ఎన్నికల కమిషను, పార్లమెంటు ఇటువంటి వాటిని బలహీనపరుస్తారు. ప్లస్ ప్రజాస్వామిక భావజాలాన్ని బలహీనపరుస్తారు, కొత్త భావజాలాన్ని ప్రవేశపెడతారు. అంటే మన రాజకీయ నాయకులు మంచోళ్ళు కాదు, మన లౌకిక వ్యవస్థ మంచిది కాదు, ఈ ప్రజాస్వామ్యం మంచిది కాదు, ఇటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేక భావజాలాన్ని ప్రవేశపెడతారన్నట్టు. ఆ క్రమంలో క్రమంగా దేశాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు సాగుతాయి. ఈ అటువంటి దశలోనే మనకు గత 10 ఏళ్ల నుంచి మనం దేశం ఒక కొత్త విద్వేష రాజకీయాలు, ఏకపార్టీ పాలన అనే ప్రచారం ఇవన్నీ వచ్చినాయి మనకు. ఒకే దేశం, ఒకే పార్టీ, ఒకే పరిపాలన, ఒకటే ఎన్నికలు, ఇటువంటి ఒకే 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 అనే పేరుతోని మన దేశ స్వభావాన్ని దెబ్బతీయాలని, రాజ్య వ్యవస్థను దెబ్బతీయాలని, వివిధ ప్రాంతీయ శక్తుల్ని, ఆకాంక్షల్ని నలిపివేయాలనేటువంటి ప్రయత్నాలు జరిగినాయి. ఈ నేపథ్యంలోనే ఈ 2024 ఎన్నికలు ఎట్లా ఉన్నాయనేది మనం చూడాలి. మనకు ప్రాంతీయ శక్తులు విషయానికి వస్తే మనకు మొదటి నుంచి కూడా భిన్న ప్రాంతీయ శక్తులు తమ ఆకాంక్షల్ని స్వాతంత్రోద్యమ కాలం నుంచే వినిపించినాయి. కాంగ్రెస్ పార్టీ కూడా ఒక సంస్థగా, అంటే ఉద్యమ సంస్థగా అన్నింటినీ సర్దుబాటు చేసుకుంటూ, సంభాళించుకుంటూ, నడిపించుకుంటూ పోయింది. ఆ తర్వాత రాజ్యాంగం ఏర్పాటు చేసేటప్పుడు కూడా అందరి ఆకాంక్షలు తీరే విధంగా ఒక ప్రజాస్వామ్యబద్ధంగా మన రాజ్యాంగ రచన జరిగింది. కానీ ఆచరణకు వచ్చే, గమనంకి వచ్చే వరకు ఆ క్రమంలో 1960 దశకం అనేది చాలా కీలకమైంది. అక్కడ దాదాపు 9 రాష్ట్రాల్లో కాంగ్రెసేతర ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అప్పుడు ఇందిరాగాంధీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం చాలా నిర్దాక్షిణ్యంగా వాటిని కూలగొట్టడం, ప్రజల ఆకాంక్ష నలిపివేయడం, అంటే ప్రాంతీయ శక్తులు కావచ్చు, సామాజిక న్యాయ శక్తులు కావచ్చు, ఇవి కూడా మెసల రాకుండా అట్లా జరిగింది అన్నట్టు. అంటే ఇందిరాగాంధీ పరిపాలన ఒక నెహ్రూ పరిపాలన తర్వాత చూసినట్టయితే అంతర్జాతీయ రంగంలో భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడడంలో, సామాజిక మన విలువల్ని ఆనాటి విలువలు కాపాడడంలో చాలా విషయాల్లో బాగా పనిచేసిందని చెప్పవచ్చు. కానీ దేశం లోపల వివిధ శక్తులను అణిచివేయడం అనేది కూడా సాగింది. ఉదాహరణ తెలంగాణ ఉద్యమమే వందల మందిని కాల్చంపి ప్రజల ఆకాంక్షను నలిపివేసడం జరిగింది. అదేవిధంగా ప్రాంతీయ పార్టీలని అక్కడ సామాజిక న్యాయశక్తులు వివిధ పార్టీలన్నింటినీ కూడా అణిచేసుకుంటూ కాంగ్రెస్ పక్షాలు బతికి పట్టకుండా నిర్దాక్షిణ్యంగా అణిచివేయడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా సమాజ స్వరూపానికి భిన్నమైన వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ ఉండడం అనేది ఎంతో కాలం సాధ్యం కాదు. మన పరిణామం అనేది బహుళతో ఉన్న ఈ సమాజంలో అందరూ కలిసి పరిపాలించుకునే దిశగా మనం ప్రజాస్వామ్య వాతావరణంలో మనం అట్లా పరిపాలించుకోవాలని చెప్పి ఆ విధంగా మన దేశ గమనం అనేది సాగింది. ఆ క్రమంలోనే సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. అన్ని ప్రాంతీయ పార్టీలు పరిపాలించుకోవడం సాధ్యంగా అయింది. కానీ మళ్ళీ గత కొంతకాలంగా, అంటే కొంతకాలంగా 10 ఏళ్ళ నుంచి ముఖ్యంగా ఏంటంటే ప్రాంతీయ పక్షాలు ఉండొద్దు అనే ధోరణి కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేశారంటే దాదాపు 8-9 రాష్ట్రాల్లో అది ప్రభుత్వాలను కూలగొట్టడం, ప్రాంతీయ పార్టీలను మెడ మీద కత్తిపెట్టి తమకు అనుకూలంగా మార్చుకోవడం, ఒక కొత్త శక్తులు పుట్టించి పాత వాటిని నలిపేయడము, తమతోనే జతకట్టే విధంగా చేయడం, ఇటువంటి భిన్న రూపాల్లో చేతులు చెవులు మెలిపెట్టడం, ఒత్తిడి చేయడం ఇటువంటివి సాగినాయి అన్నట్టు. అంటే అప్రజాస్వామిక ధోరణులు, మన సమాఖ్య విలువలు, భిన్నత్వానికి వ్యతిరేకమైన ధోరణులు అనేటివి సాగినాయి మనకు. ఈ నేపథ్యంలోనే 2024 ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి అర్థం చేసుకోవాలి. అంటే కాంగ్రెస్ పార్టీ తన అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం తప్పనిసరిగా ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకోక తప్పని పరిస్థితి ఏర్పడ్డది. ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకొని బీజేపీని ఎన్నుకోవాలన్నది అంటే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. తమ విధానాల పట్ల గ్రహించిన బీజేపీ కూడా హడావిడిగా చిన్న చిన్న పార్టీలతో అన్నింటినీ కలుపుకొని ఎవరు వస్తే వాళ్ళతోని తాము కూడా కూటమి రాజకీయాల వైపు మళ్ళీ అడుగులు పెట్టింది. అప్పటి వరకు బీజేపీ ఒకటే ఉంటుంది, ఇదే పెరిగిపోతుంది అని అనుకున్న పార్టీ అలా అది అసాధ్యం అనేది గ్రహించింది. అంటే మన దేశ సామాజిక స్వభావానికి వ్యతిరేకంగా ఒక రాజకీయ వ్యవస్థను నెలకొల్పే ప్రయత్నాన్ని తాత్కాలికంగా విరమించుకోవడం జరిగింది. అంటే ఎన్నికలకు ముందే ఈ పరిణామం అనేది జరిగింది. ఎన్నికలు వచ్చిన తర్వాత చూస్తే ఏమైందంటే ఏదో ఒక పార్టీ పరిపాలించడం కాదు, అన్ని పార్టీలు కలిసి పరిపాలిస్తాయి, దానికి పెద్ద పార్టీలు జాతీయ పార్టీలను చెప్పుకునేటివి కూడా సహకరించక తప్పదు అనే ఒక సందేశాన్ని భారతదేశ ప్రజలు వినిపించారు. స్పష్టంగా తమ తీర్పు ద్వారా మనకు తెలపడం జరిగింది. అదేవిధంగా బీజేపీ కూడా ఇప్పుడు అధికారం ఏర్పాటు చేయాలంటే కూడా ప్రాంతీయ పార్టీల సహకారం ఉంటే తప్ప ఏర్పాటు చేయలేని పరిస్థితి. బీజేపీకి ఆ మాత్రం కూడా బలం ఎందుకు వచ్చిందంటే, ఉదాహరణకి ఇప్పుడు రాజస్థాన్, మధ్యప్రదేశ్, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, తర్వాత ఈ చండీగఢ్తో సహా చాలా కొన్ని రాష్ట్రాల్లో 100 సీట్లలో చాలా బలంగా కాంగ్రెస్ పార్టీ బీజేపీ ముఖాముఖిగా తలపడతాయి అన్నట్టు. అటువంటి చోట్ల బీజేపీని బలంగా ఒక జాతీయ పార్టీ ఎదుర్కొనే పరిస్థితి లేదు. అటువంటి దశలో బీజేపీని ఎవరు ఎదుర్కొన్నారంటే సామాజిక న్యాయశక్తులు ఉత్తరప్రదేశ్లో, అదేవిధంగా ప్రాంతీయ శక్తులు ఒక బెంగాల్, ఒక తమిళనాడు, ఒక మహారాష్ట్ర, ఇటువంటి ప్రజలు, భిన్న ప్రాంతాల ప్రజలు బీజేపీని ఎదుర్కొని మీరు ప్రజాస్వామ్య వ్యతిరేకమైన రాజకీయాలు చేయకూడదు, ఈ రోజు దేశంలో భిన్నత్వాన్ని గౌరవించవలసిందే అనేది చెప్పి అటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితి కల్పించారు వాళ్ళు. అంటే దేశ స్వభావం అటువంటిది. అది 2024 ఎన్నికల్లో మనకు వచ్చిన ప్రజాస్వామ్యానికి, భిన్నత్వానికి, రాజకీయాలకు వచ్చిన ప్రమాదం, దానికి ప్రజల నుంచి వచ్చిన స్పందన అనేది. ఒక రాజనీతిజ్ఞుడు ఏం చెప్పాడంటే ప్రజాస్వామ్యం ఎట్లా నిలబడుతుంది అంటే దానికి ఏం చెప్పాడంటే అమెరికాలో కానీ ఇండియాలో కానీ ఎక్కడ కానీ రాజ్యాంగం ఉంటుంది, ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఉంటుంది, కోర్టులు ఉంటాయి, పార్లమెంట్లు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ వీటి ద్వారానే మనకు దేశంలో ప్రజాస్వామ్యం నిలబడుతుంది అనుకోకూడదు. ప్రజల చైతన్యమే అన్నింటికన్నా ప్రధానమైంది. ప్రజలు చైతన్యంగా ఉన్నప్పుడే ఇవన్నీ కూడా మనకు రక్షణలుగా నిలుస్తాయి. అంతిమంగా ఉండాల్సి ఉంటే ప్రజలకు చైతన్యం ఉండాలి. సమాజం ఈ సామాజిక స్వభావానికి అనుగుణమైన రాజకీయ వ్యవస్థను కాపాడుకోవాల్సింది ప్రజలే అనేది మళ్ళొకసారి స్పష్టమైపోయింది. ఇక చివరగా చెప్పేది ఏంటంటే ఇక్కడ మన దేశం భవిష్యత్తులో ఎట్లా ఉండాలి అనేది కొందరు ఏమనుకుంటారంటే జాతీయ పార్టీలు ఉంటేనే జాతీయ సమైక్యత ఉంటుంది అని అనుకుంటారు, బలమైన నాయకుడు ఉండాలనుకుంటారు. తప్పది. సమాజంలో ఐక్యత ఉంటే బలంగా ఉంటుంది దేశం. అన్ని జాతులు కలిసి పరిపాలించినప్పుడే దేశంలో నిజమైన ఐక్యత అనేది వస్తుంది. కానీ ఒక పార్టీ ఏర్పడి మిగతా వాటిని అణిస్తే సామాజిక సంక్షోభం వస్తుంది. సామాజిక సంక్షోభాన్ని ఇతర దేశాల శక్తులు వాడుకుంటాయి, దేశం బలహీనపడుతుంది, మన వ్యవస్థకు ముప్పు వస్తుంది. అది జరగొద్దు అనుకుంటే మనకు అందరినీ కలుపుకుపోయే ఒక సమ్మిళిత సంస్కృతి అనేది మన రాజకీయ వ్యవస్థలో కానీ సామాజిక వ్యవస్థలో ఉండాలి. విద్వేష రాజకీయాల ద్వారా రాదు. ఏ పార్టీ కానీ, ఒకవేళ తమిళనాడు కావచ్చు, తెలంగాణ, బెంగాల్, మహారాష్ట్ర, పంజాబ్, ఇట్లా భిన్న ప్రాంతాల శక్తుల నుంచి వచ్చిన రాజకీయ శక్తులు వచ్చి అందరూ పరస్పరం సహకరించుకొని దేశాన్ని పరిపాలించుకునే రోజు రావాలి. అప్పుడు మన దేశం చాలా బలంగా ఉంటుంది. అందుకని ఒక పార్టీ వచ్చి మిగతా వాటిని తొక్కేస్తుంటే అది దేశం ఈ సంక్షోభంలో పడిపోతుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా కోరుకోవాల్సింది ఏమంటే మన రాజ్యాంగ నిర్మాతలు ఆశించింది కూడా మన సమాజానికి అనుగుణమైన వ్యవస్థ ఏర్పడే విధంగా రాజ్యాంగాన్ని, వ్యవస్థను ఏర్పాటు చేసి పెట్టారు. మనం ఏం కోరుకుంటే అది అవుతుంది, అడ్డుకోదు. ఒక యథార్థ స్థితిని కాపాడుకుంటూ మార్పును అడ్డుకునే విధంగా మన రాజ్యాంగం కానీ వ్యవస్థ కానీ ఉండకూడదని వాళ్ళు కోరుకున్నారు. మన దేశ పరిణామం మనం కలిసి పరిపాలించుకునే దిశగా నడుస్తున్నది. దాన్ని అడ్డుకుంటే ప్రమాదం అవుతుంది. ఆ పరిణామాన్ని మనం కొనసాగించాలి, ప్రజలు కూడా కొనసాగించాలని కోరుకుంటున్నారు అనేది మన 2024 ఎన్నికలు తీర్పు స్పష్టం చేస్తున్నది. Thanks.